జరగాలమ్మా జరగాలి, జరగండి జరగండి ఓయ్. ఎటు సైడ్ వాళ్ళు అటు సైడే ఉండాలి. ఇక్కడ మా చిన్నదనైతే అదే ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది, ఎటు పక్క వాళ్ళు అటు పక్కే ఉండాలి. మీరు అబ్బాయి తరపా లేదంటే అమ్మాయి తరపా? Welcome back to పెళ్లి సిరీస్లో ఎపిసోడ్ ఫోర్టీన్ మాట. ఇదైతే ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది కదా అసలైన వారైతే. ముందు మీరు చెప్పాలంటే మీరు చెప్పాలి, లేదు మీరే చెప్పాలి. ఇదంతా జరిగిన తర్వాత ఫైనల్గా అయితే మా ఊరు సైడ్ అయితే మాత్రం ముందైతే మా ఇంటికి వచ్చినప్పుడు అమ్మాయి చెప్తుంది, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే అబ్బాయి చెప్తాడనమాట. ఫస్ట్ నేమ్స్ అయితే త్రీ టైమ్స్ అయితే చెప్పేస్తారు కదా. పేర్లు చెప్పమంటే తెగ సిగ్గుపడిపోతున్నారు ఇద్దరు. మనం వదులుతామా? అస్సలే వదలలేదు. అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అత్తగారు అయితే బెల్లం ముక్క అయితే తినిపించేస్తారు కదా పెళ్లి కూతురికి. ఇంకా అలా బెల్లం ముక్క పెట్టేసిన తర్వాత ఏం చల్లుతారు కదా లోపలికి వచ్చిన తర్వాత పెళ్లి కూతురు అయితే, అదేంటక్కోయ్ అంతా బానే ఉంది కానీ హారతి పళ్ళెంలో నీ గిఫ్ట్ ఏంటి అని అంటారేమో. అదైతే నెక్స్ట్ వీడియోస్లో చూసేద్దాము. అంతవరకు నచ్చితే లైక్ చేసేసి ముందు ముందు ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా ఫాలో కొట్టండి.